రేపే ఏకాదశి, అలానే sukravaram కూడా. Repu ఏకాదశి sukravaram రోజున ఎవరైతే thamalapaku pasuputho ఈ పరిహారం చేస్తారో అలాంటి వారు లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి పాత్రు అంటే అనుగ్రహానికి పాత్రులుగా అవుతారు. ఏకాదశి అనేది మనకు ఎంతో ముఖ్యమైనటువంటిది. ఏకాదశి రోజుల్లో చేసే పూజకి పరి పరిహారానికి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఏకాదశి అంటే లక్ష్మీదేవిని పూజించటం, విష్ణుమూర్తి నామస్మరణ చేయటం. ఏకాదశి రోజుల్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తులను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. మన పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే ఏకాదశి రోజుల్లో విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించినా లేదా పచ్చకర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇచ్చినా లేదా రాగి ఆకుపై దీపాన్ని వెలిగించినా, ఏకాదశి రోజున శంకు శబ్దం చేసిన, తులసిని పూజించిన, తులసిని పూజించాలి కానీ ఏకాదశి రోజు తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. ఏకాదశి రోజు తులసికి పాలను మాత్రమే పోయాలి. ఎందుకంటే తులసి అనేది లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపం. తులసి అనేది అంటే ఏకాదశి రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరు కూడా కటిక ఉపవాసాన్ని చేస్తారు. కాబట్టి ఆ రోజు తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశి రోజున ఏ చిన్న పూజ చేసినా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. మరి రేపు శుక్రవారంతో ఏకాదశి కలిసి వస్తుంది. కాబట్టి మన దరిద్రాన్ని తొలగించుకొని ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అన్నా, మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా రేపు ఒకే ఒక్క thamalapaku పసుపుతో ఇలా చేయండి. పసుపు అనేది ఎంత శుభప్రదమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. ఇక thamalapaku కూడా అంతే శుభప్రదమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. thamalapaku అనేది మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఇక మన జాతకంలో ఉండే దోషాలు, దరిద్రాన్ని తొలగిస్తుంది. జాతకంలో శని బాధలు, భరించలేని ఆర్థిక సమస్యలు, బది భరించలేని గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నా సరే లేదా విష్ణుమూర్తి యొక్క నామాలను తలుచుకున్న, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను చదివినా లేదా విన్నా కూడా ఎంతో మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు. ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. ఏకాదశి రోజున శంకు శబ్దం చేయని వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఉపవాసం పాటించని వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజుల్లో తులసిని పూజించని ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశికి మన యొక్క భారతీయుల సాంప్రదాయం ప్రకారం చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఏ ఒక్క దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి నామాన్ని తలుచుకున్నా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించాలి. అలా పసుపు రంగు పూలతో అలంకరించటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. ప్రతి మనిషి జీవితంలో డబ్బు పరంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. డబ్బు అనేది చేతిలో లేకపోతే చాలా రకాల సమస్యలు అనేవి మన వెంటే ఉంటాయి. అందువల్ల గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి, గ్రహ బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో సిరి సంపదలు కలగాలి అంటే రేపు ఏకాదశి రోజున ఒకే ఒక్క thamalapaku, అదేవిధంగా చిటికెడు పసుపుతో ఈ పరిహారం చేయండి. పసుపు thamalapaku రెండూ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. పసుపు అనేది మన భారతదేశంలో చాలా ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. అంతేకాదు, పసుపు అనేది మన భారతీయుల సంస్కృతి ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతతో పాటు ఎన్నో రకాల చెడు శక్తులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా కలిగిస్తుంది. ఇక తమలపాకులో ముగ్గురు దైవాలు కూడా ఉంటారు. అందుకే thamalapaku యొక్క మనకు అంటే thamalapaku యొక్క దివ్య దృష్టి చాలా శక్తివంతమైనటువంటిది. అందుకే తమలపాకుని ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా తమలపాకుని పూజలు పరిహారాలకి ఎక్కువగా వాడుతూ ఉంటాము. ప్రతి పూజలో వ్రతాలలో కూడా తమలపాకుని ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఆర్థికంగా పడే ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు కావాలి అంటే ఖచ్చితంగా thamalapaku పసుపుతో ఈ పరిహారం చేయాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి రేపు విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించాలి. అలా పసుపు రంగు పూలతో అలంకరించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచి ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజు పేదవారికి ఒక్క పూట భోజనమైన కడుపు నిండా పెట్టగలిగితే అలాంటి వారికి దరిద్రం తొలగిపోయి విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గ్రహ దోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం, గ్రహాల యొక్క పీడలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక గ్రహ దోషాలు తొలగిపోతే మన జీవితంలో అంతా సుఖమే ఉంటుంది. కాబట్టి గ్రహాల యొక్క అనుకూలత కలగాలి అన్నా రేపు ఏకాదశి రోజున పసుపు అలానే మందారం ఆకుతో పసుపు అలానే ఒకే ఒక తమలపాకుతో ఈ పరిహారం చేయండి. thamalapaku అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అయితే మరి రేపు ఏకాదశి అదేవిధంగా శుక్రవారం రోజు thamalapaku పసుపుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ తమలపాకుని తీసుకొని తమలపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచాలి. తరువాత పూజగదిలో తమలపాకుని విష్ణుమూర్తి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టాలి. ఆ తరువాత ఆ తమలపాకులో కొద్దిగా పసుపుని కూడా వేయండి. పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి యొక్క దుస్తులు కూడా పసుపు రంగులోనే ఉంటాయి. పసుపు రంగు పట్టు బట్టలని విష్ణుమూర్తికి సమర్పిస్తూ ఉంటారు. కాబట్టి పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి పసుపుని తమలపాకులో వేసి ఆ పసుపు పైన పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. అలా వేసేసి మీ రెండు చేతులు జోడించి నమస్కరించుకొని ఓం నమో నారాయణాయ నమః అంటూ పదకొండు సార్లు జపించి శ్రీ మహాలక్ష్మి నమః అంటూ పదకొండు సార్లు తలుచుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకొని దీపాన్ని వెలిగించి ఆ పసుపు తమలపాకుని మడిచి దానిని మీ యొక్క తులసికోట దగ్గరికి తీసుకువచ్చి తులసికోట మొదట్లో పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతారు. సకల బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి చాలా సులువుగా పాత్రులు అవగలుగుతారు. మీ యొక్క దరిద్ర బాధలు ఇట్టే తొలగిపోయి గ్రహాల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి మీకు వ్యతిరేకంగా ఉండే గ్రహాలు కూడా అనుకూలించి అవన్నీ కూడా మీకు గ్రహాల అనుకూలత కలిగి మీ జాతకంలో ఉండే చెడు దోషాలు, డబ్బు సంపాదించకుండా అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. ధనం అంటే ధనం సంపాదించే మార్గాలెన్నో కూడా తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా Repu sukravaram ekadasi రోజున thamalapaku pasuputho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.